Hello, hi friends, welcome back to Veena triple seven. Today ఏంటి టాపిక్ అని అంటే, ఈ టాపిక్ నేను చాలా రోజుల నుండి తీద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ మధ్యలో నాకు వీలు అవ్వలేదన్నమాట. ఏంటి అని అంటే, అంటే గణేష్ నిమజ్జనము అదంతా అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం అని చెప్పేసి ఈ టాపిక్ అంటే ఆల్రెడీ నేను ఈ వీడియో తీసి ఉంచాను. బట్ ఏంటి అని అంటే అప్లోడ్ చేయడం లేట్ అయిందనమాట. ఓకేనా? ఏంటి అని అంటే ఇవాళ ఒక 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 దా ఒక టాపిక్ పైన నేను ఒకటి అందాం చెప్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. మీరు ఏమైనా అనుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ కొంచెం ఫ్యామిలీలలో డిస్టర్బెన్స్ వస్తున్నాయండి. మీరు యూట్యూబ్ వల్ల చేసే తప్పులకి, యూట్యూబ్ కోసం చేసే వీడియోల కోసం చేసే ఒక చిన్న చిన్న వీడియోస్ కంటెంట్లు తీసుకుంటున్నారు కదా, అలాంటి కంటెంట్స్కి ఇంట్లో అసలు చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. ప్లీజ్ ప్లీజ్ ఇలాంటి వీడియోలు అయితే తీయకండి. ఎందుకంటే మీకు అలాంటివి తీయడం వల్ల మీకు వ్యూస్ వస్తున్నాయో లేదో నాకైతే తెలియదులే, కానీ మీరైతే ఇలాంటి వీడియోస్ తీయడం వల్ల ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట, వస్తున్నాయి. మీకు నేను ఏంటంటే రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఆర్డర్ అయితే వేయడం లేదండి, ఎవ్వరికి ఏం అనడం లేదు నేను. కాకపోతే ఇలాంటి వీడియోస్ కొన్ని నెగిటివ్ వీడియోస్ తీయడం మానేసేయండి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మీకు ఎలాంటి పాజిటివ్గా తీసుకున్నా పర్వాలేదు. ఏంటి అని అంటే ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉండరు, అది అది ఎవరిష్టం వాళ్ళు అనమాట. అసలు మ్యాటర్ ఏంటి అని అంటే, ఒక మనం ఏదైనా పూజ చేసుకుంటున్నామండి, పూజ చిన్న ఫ్లవర్తో చేసిన దేవుడికి పూజ అవుతుంది, పెద్దగా చేసిన దేవుడికి పూజ అవుతుంది. బట్ మీరు ఇలాంటి కంటెంట్ చేయడం వల్ల మీకెంత వ్యూస్ వస్తున్నాయో తెలియదు, కానీ పాపం వాళ్ళు కష్టపడి వీడియోస్, ఒక వీడియో తీయాలంటే చాలా టైం పడుతుందండి. ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేసుకుంటూ తీయాలి అని అంటే వాళ్ళు అంత వాళ్ళకు వాళ్ళకి చేయాలనిపించింది చేసుకుంటారు. అర్థమైంది అనుకుంటాను ఇప్పటి వరకు ఈ వీడియోకి ఏంటి సంబంధించింది మ్యాటర్ అని చెప్పేసి. వాళ్ళకి ఉంటే వాళ్ళకి చేయాలనిపించి నచ్చితే చేసుకుంటారండి, తప్పేముంది? ఎక్కువ ఆడంబరంగా చేసుకుంటే తప్పేం లేదు కదా. అలాంటప్పుడు మీకు మీకు వచ్చిన బాధ ఏంది? ఓ దేవుడికి ఇంతే చేయాలి అంతే చేయాలని మీరేమన్నా రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు కదా. నార్మల్గా అయితే ఫ్లవర్స్ చేసినా పూజ అవుతుంది. వేరే ఆ అంటే ఇప్పుడు ఈ క్వశ్చన్ కూడా వేస్తున్నారు కదా, ఏంటంటే లేని వాళ్ళు మీలాంటి వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారు, ఇలా గొడవలు వస్తున్నాయి, అలా గొ- మిమ్మల్ని ఎవరండి నేర్చుకోమని చెప్పేది నేను అడుగుతున్నాను. వాళ్ళకి నచ్చింది వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు చేసుకుంటారు. మీరు అలా గొడవలు పెట్టుకోవాల్సిన అలా చూసి గొడవ పెట్టుకునే వాళ్ళకి చెప్పండి ఇలా చేయకండి అని చెప్పేసి, కానీ మీరు చేసుకునే వాళ్ళని చేయొద్దనే అధికారం మీకు ఎక్కడదన్నమాట? నేను అడుగుతున్నాను, అదే నేను చెప్తున్నా. ఏంటి అని అంటే ఎవరిష్టం వాళ్ళు పూజ చేసుకుంటారు, పెద్దగా చేసుకుంటారు, నష్టమేంటి? మా ఇష్టం అది. అంటే I mean నేను చేశానని కాదు, చేసే వాళ్ళ గురించి చెప్తున్నా అనమాట.
అది చేసే వాళ్ళ ఇష్టం అండి. వీళ్ళని చూసి పులి వాత పెట్టుకుంది కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకుంది కదా అని చెప్పేసి వేరే వాళ్ళు పెట్టుకుంటే దానికి వీళ్ళేం తప్పు చేసినట్టండి. వీళ్ళు ఎక్కువ పెట్టుకుంటున్నారు, మనీ ఉన్న వాళ్ళు మనీ పెట్టుకొనేసి చేసుకుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు, వ్రతాలు చేసుకుంటున్నారు. మేము ఇలా చేసాం కదా అని ఇదివరకంటే వీడియోస్ తీసుకునేసి ఆ ఏంటి వీడియోస్ తీసుకునేసి ఆ ఒక మెమొరీస్ ఏంటి ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు వీడియోలోనో ఎలాగనో చూసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు ఒక యూట్యూబ్ అనేది ఉంది కదా, ఈ యూట్యూబ్ని మనం ఎందుకు యూటిలైజ్ చేసుకోకూడదు అని చెప్పేసి ఆ తీసిన వీడియోస్ని యూట్యూబ్ ద్వారా పోస్ట్ చేసేసుకునేసి ఎప్పటికీ ఉంటుంది కదా అండి ఇది వీడియో. అలాంటప్పుడు మనకు రెవెన్యూ వస్తూ వస్తుంది కావచ్చు, వ్యూస్ వస్తూ వస్తాయి కావచ్చు, మనల్ని మనం ఇలా చేసుకుంటామని నచ్చిన వాళ్ళు కూడా ఉండవచ్చు. తప్పేముంది ఇలాంటివి తీసుకోవడం వల్ల? నాకు అర్థం కావట్లేదు. దీనివల్ల మీరు ఇలాగ చెప్తున్నారు కదా నెగిటివ్గా, ఇంత పెద్దగా చేసుకోవాలా, చిన్నగా చేసుకుంటే ఏంటి, ఆ అలాగ చేస్తేనే దేవుడికి పూజలు అందుతాయా, అదా ఇదా అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారనమాట. నేను వింటున్నాను. అయితే ఏంటి అని అంటే దేవుడికి అందుతాయా అందవా అన్నది అది దేవుడి ఇష్టం అండి. మీరు చెప్తే అది దేవుడు తీసుకుంటాడని కాదు, మేము మొక్కితే ఆ దేవుడి ఆ దేవుడికి అందుతాయనే కాదు, ఓకేనా? మీరు ఇలా ఫ్లవర్ చేసి దేవుడికి మొక్కుతాము అని అంటే అలా దేవుడు రిసీవ్ చేసుకుంటాడు అన్నది కూడా మీకు తెలియదు. కాకపోతే మీరు చేసేది ఏంటి అని అంటే ఒక వ్యూస్ కోసం ఇంకొకరిని మీరు అది చేస్తున్నారనమాట. ఇలా మీరు చెప్పడం వల్ల ఏంటంటే ఇంట్లో ఫుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట. మీ వీడియో చూసిన ప్రతి ఒక్క మగవాళ్ళు ఏంటంటే ఇంట్లో కొంతమందిని ఆడవాళ్ళని మీరు ఇంత చేసుకోవాలా, అవసరమా, అలా చేసుకుంటే ఏంటి, ఇలా చేసుకుంటే ఏంటండి అని కొంచెం మాటలు అంటూ అది చేస్తూ ఉండి గొడవలు కూడా అవుతున్నాయి. అలాంటప్పుడు మీరు ఎందుకు కారణం అవ్వాలి ఇలాంటి వాటికి చెప్పండి ప్లీజ్. మీరు ఇలాంటివి నెగిటివ్ వీడియోస్ కాకుండా పాజిటివ్ వీడియోస్ చేయండి ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. ఏంటి అని అంటే ఇలాంటి వీడియోస్ తీయడం వల్ల మీకు రెవెన్యూ కోసం ఆశపడకండి ప్లీజ్. ఏంటంటే మేమేంటంటే మంచిగా ఇంత పెద్దగా చేసుకోవడం వల్ల మాకు వ్యూస్ వస్తే మాకు కొంచెం ఇంట్లోకి యూజ్ అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో మేము ఇలాంటి వీడియోస్ అయితే పెడుతున్నాము అన్న వాస్తవమే. కాకపోతే ఏదో యూట్యూబ్ కోసమే స్పెషల్గా ఇంత పెద్దగా చేసుకుంటున్నాం అన్నది మాత్రం అబద్ధం అండి. ఏంటి అని అంటే చేసుకుంటున్నాం కాబట్టి వీడియోస్ తీసుకుంటున్నాం, వీడియో తీసుకుంటున్నాం కాబట్టి అప్లోడ్ చేస్తున్నాం, ఓకేనా? ఇది క్లారిటీగా నేను చెప్తున్నాను ఇప్పటి వరకు కూడా. ప్లీజ్ అండి, మీరు ఎలాంటి నెగిటివ్గా వీడియోస్ తీసి పోస్టులు చేయకండి. ఏంటి అని అంటే మీరు అర్థం చేసుకోండి. ఏది ఒక్క దాంట్లో ఏ ఒక్క నేను ఈ మధ్యలో చూస్తున్నా అండి, ఓ ఏ ఒక్క చిన్న వీడియో పెట్టినా కూడా దాంట్లో ఏదో చిన్న మూలాన కూడా వెతికి ఆ మూలాన్ని పట్టుకొని వీడియో తీస్తున్నారండి. ఈ వీడియోస్ అవసరమా? నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను అని అంటే నాకే జరిగింది, నాకు జరిగిన సంఘటన కాబట్టి నేను ఇప్పుడు బాగున్నాను, ఓకే, not bad. కానీ ఇదే ఇంకా హెవీగా అవుతే మాత్రం చాలా డేంజర్ ఉంటుందండి. అందుకోసమనే నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నేను అప్పుడు తీసిన వీడియో ఇప్పటిదాకా పోస్ట్ చేయకుండా ఉండడం అని అంటే అసలు యాక్చువల్గా ఆ రోజే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు అస్సలు వీలవ్వలేదండి. ప్లీజ్ ప్లీజ్ మీరు ఇంకొకసారి మీరైతే ఎలాంటిగా నెగిటివ్గా తీసుకోకండి. నేను చెప్పిన ఒక వర్డ్స్ని అయితే అలాగా తీసుకొని చెప్పేసి మళ్ళీ ఏదో ఏదో పెట్టకండి ప్లీజ్. ఇదైతే నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఎంతమందికి నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తుందో ప్లీజ్ నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. ఎందుకనంటే నేను చెప్పింది కరెక్టా తప్ప అనేది నాకు తెలియాలి కదా. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడానా అన్నది కూడా నాకు తెలియాలి కదా. అందుకోసం అని చెప్పేసి నేనైతే కామెంట్లో అడుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది లైక్స్ కోసం కాదు, దేనికోసం కాదు, మీ నా యొక్క బాధని నేను మీకు షేర్ చేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి ఇది కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎలాంటి బ్యాడ్గా నన్ను అయితే పోర్ట్రేట్ చేయకండి. నేనైతే నార్మల్గానే చెప్తున్నాను. నాకు జరిగిన ఇష్యూ సంఘటనను ఆధారంగా చేసుకొని అయితే నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ప్లీజ్ ఎలాంటి బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ అయితే నాకు పెట్టకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా మరి, బాయ్.